హాయ్, అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండల పరిధిలో దాదాపు 4-5 సంవత్సరాల నుంచి నిరుపేదలు ప్రభుత్వ స్థలంలో గుడిసెలు వేసుకొని జీవిస్తున్నారు. వారికి అక్కడ హక్కు పత్రం ఇవ్వాలని, తర్వాత అక్కడ ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రేపు అనగా 22వ తేదీన చుంచుపల్లి మండలం నుంచి కలెక్టరేట్ దాకా పాదయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కొమరం భీం వాసుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీ చేస్తున్న పోరాటానికి ఆవాజ్ సేవ్ కొత్తగూడెం సేవ్ కార్పొరేషన్ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు ప్రభుత్వం గుర్తించాలి. అక్కడ ఎక్కడైతే దాదాపు 600-700 మంది నిరుపేదలు అక్కడ ఉంటా ఉన్నారు. వాళ్లకు స్థల హక్కు పత్రం లేకపోవడంతో తర్వాత కనీసం ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ప్రభుత్వం జారీ చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఆ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ప్రచారాల్లో మాత్రం ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాం, ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాప్రభుత్వం అంటున్నారు తప్ప అది ఆచరణలో కనబడటం లేదని. ఎందుకంటే ఈ మధ్యకాలం కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారో అనేక మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా రెండో విడత, మూడో విడత అంటున్నారు. అయితే ప్రభుత్వం ఖచ్చితంగా దశల వారీగా అయినా నిరుపేదలందరికీ న్యాయం జరిగేలా చూడాలి. ఏదైతే కొమరం భీం కాలనీ వాసులు పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నారో ఆ పాదయాత్ర సమస్యలను కలెక్టర్ మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం స్పందించి చర్చలు జరిపి ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆవాజ్గా సేవ్ కొత్తగూడెం సేవ్ కార్పొరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.